నా పేరు జొన్నాదుల స్నేహశ్రీ. నేను మున్సిపల్ హై స్కూల్ వీవర్స్ కాలనీ మంగళగిరిలో 10th class చదువుతున్నాను. ఇప్పుడు వచ్చిన 10th public రిజల్ట్స్లో నాకు 600కి 590 వచ్చాయి. ఈ స్కోర్ రావడానికి మా టీచర్స్ నాకు ఎంతగానో సపోర్ట్ చేశారు. 10th స్టార్టింగ్లో అసలు నేను అచీవ్ చేయగలనా నా గోల్స్ని అనుకున్నా, కానీ ఫర్దర్ మంత్స్ పెరిగే కొద్దీ వాళ్ళు నన్ను మోటివేట్ చేయడం, నువ్వు చేయగలవు అని చెప్పడం, వాళ్ళు ఇచ్చిన ప్రాక్టీస్ వల్ల, వాళ్ళు చేసిన ప్రాక్టీస్ వల్ల నేను 590 అచీవ్ చేయగలిగాను. మా డాడీ వీవర్, మా డాడీ పేరు జొన్నాదుల చంద్రశేఖర్. మమ్మీ టైలరింగ్ చేస్తారు, మమ్మీ పేరు జయదుర్గ. ఇన్ని మార్క్స్ అచీవ్ చేయడానికి నాకు ఇంతగా సపోర్ట్ చేసిన టీచర్స్కి చాలా thanks.
నా పేరు పి వరుణ్ సాయి. నేను పిఎం శ్రీ మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను. నాకు 10th క్లాస్లో 591 మార్క్స్ వచ్చినాయి. దీనికి నాకు 591 మార్క్స్ రావడానికి టీచర్స్ చాలా తోడ్పడ్డారు. వాళ్ళు ఏ డౌట్ అడిగినా కానీ తిట్టకుండా, కసురుకోకుండా జాగ్రత్తగా చెప్పారు బాగా. మా ఫాదర్ ప్రైవేట్ జాబ్ చేస్తారు, మా మదర్ టైలరింగ్ చేస్తారు. వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. నాకు 591 వచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.